Shri గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ములుగువారి subhatithi panchangam. ఆంగ్ల తేదీ జనవరి 10, 2024 బుధవారం. శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశరమాసం, బహుళ లేదా కృష్ణపక్షం, తిథి చతుర్దశి, రాత్రి 8:10 వరకు, నక్షత్రం మూల రాత్రి 7:40 వరకు, వర్జ్యం తెల్లవారుజాము 4:27 నుండి 5:55 వరకు, దుర్ముహూర్తం ఉదయం 11:52 నుండి 12:37 వరకు, మళ్లీ సాయంత్రం 6:10 నుండి 7:40 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఏకకాలంలో అనేక విషయాలను సానుకూలపరుచుకోవడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తారు. మీలోని ప్రతిభాపాటవాలు వెలుగు చూస్తాయి. ఈరోజు వృషభరాశివారు సన్నిహితుల ద్వారా సహాయ సహకారాలను అందుకుంటారు. వ్యక్తిగత విషయాలను పక్కన పెట్టి వృత్తి, ఉద్యోగాలకు ప్రాధాన్యతనిస్తారు. లక్ష్యసాధనే ధ్యేయంగా అడుగులు ముందుకు వేస్తారు. ఈరోజు మిథునరాశివారు రహస్య రుణాలను చేస్తారు. ముఖ్యమైన విషయాలలో మీ అభిప్రాయం ప్రకారమే నిర్ణయాలను తీసుకుంటారు. ఆప్తులతో జరిపే సంభాషణలో తెలియని కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఈరోజు కర్కాటక రాశివారు మంచి వ్యాపార దక్షతను కనబరిచి వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తిని కనబరుస్తారు. పరిస్థితుల ప్రభావం వలన ఇచ్చిన మాటను వాయిదా వేస్తారు. ఈరోజు సింహరాశివారు జీవిత భాగస్వామితో కలిసి సంతాన పురోగతి గురించి చర్చలు సాగిస్తారు. కుటుంబ వ్యవహారాలపైన ప్రత్యేక దృష్టిని సారిస్తారు. తన కోపమే తన శత్రువున్న సూక్తిని మరువకండి. ఈరోజు కన్యారాశివారు సాహసోపేతమైన నిర్ణయాలకు, సాహస కృత్యాలకు దూరంగా ఉండండి. విదేశీ ద్రవ్యం కొంతవరకు చేతికంది వస్తుంది. కార్యాలయంలో మీ స్థాయి యథాతథంగా ఉంటుంది. ఈరోజు తులారాశివారు ముఖ్యమైన విషయాలలో నిష్ణాతుల సలహాలను, సూచనలను పరిగణలోనికి తీసుకుని లాభపడగలుగుతారు. నూతన వ్యక్తి వలన ఉపయుక్తమైన సమాచారాన్ని తెలుసుకుంటారు. ఈరోజు వృశ్చిక రాశివారికి బ్యాంక్ వ్యవహారాలు సానుకూల పడతాయి. మీ పనితీరు అందరి మన్ననలను అందుకుంటుంది. మీలోని వ్యక్తిగత లోపాలను విశ్లేషించుకుంటారు. దైవ సందర్శనం చేసుకుంటారు. ఈరోజు ధనుర్రాశి ఉద్యోగులకు బదిలీల సూచన. కార్యాలయంలో నూతన బాధ్యతలు చేపట్టవలసి వస్తుంది. ఆర్థిక మార్గాల పెంపునకు మరింతగా కృషి చేయవలసి వస్తుందని భావిస్తారు.
ఈరోజు మకర రాశివారి ఆలోచనలు కార్యరూపం సంతరించుకుంటాయి. కుటుంబ పరిస్థితులపై దీర్ఘాలోచనలు సాగిస్తారు. ఉన్నత స్థానంలోని వారు మీ పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తున్నారని భావిస్తారు. ఈరోజు కుంభరాశివారికి సోదరులతో అభిప్రాయభేదాలు తలెత్తుతాయి. ఆర్థికంగా సర్దుబాట్లు చేయవలసి రావడం శక్తికి మించిన పనే అవుతుంది. మానసిక ప్రశాంతతకు ఆధ్యాత్మికతే మేలైన మార్గమని భావిస్తారు. ఈరోజు మీనరాశివారికి కుటుంబంలో స్పర్ధలు తీరి ప్రశాంతతను పొందుతారు. భాగస్వామ్య వ్యాపారాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగిన సూచన. నూతన గృహ నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి.